ఉదయం బాలికలాగా, మధ్యాహ్నం నిండు యవ్వనవతిలాగా, సాయంత్రం వృద్ధ మహిళలాగా రోజుకి 3 రూపాల్లో కనిపించే అమ్మవారు. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, హంపి విరూపాక్షి, కాశీ విశాలాక్షి, హన్మకొండ పద్మాక్షి. అక్షయత్రయంలో 5వ ఆలయం హన్మకొండ పద్మాక్షి ఆలయం. పంచాక్షరి అమ్మవారి ఆలయాలు దర్శించడం వల్ల పంచమహాపాతకాలు పటాపంచలవుతాయని పురాణ వచనం. మన దేశంలోని విశిష్టమైన ఆలయాన్ని ఈరోజు మనం దర్శించుకోబోతున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడగలరు అని కోరుతున్నాను. అమ్మవారికి సంబంధించిన మిగతా వివరాలు అమ్మవారిని దర్శించుకుంటూ మాట్లాడుకుందాం, పదండి. ఈ గుట్టను హనుమద్గిరి అంటారు. ఈ పద్మాక్షమ్మని హన్మాద్గిరి పద్మాక్షమ్మ అని పిలుస్తారు. ఈ గుట్ట కింద భాగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. మన కోరిక నెరవేరుతుందో లేదో వెంటనే తెలియజేసే అటువంటి ఆలయం ఇది. మీ గుట్టకి పొద్దుట సాయంత్రం 2 సార్లు వచ్చాము, కానీ ఆలయం 2 సార్లు కూడా మూసేసి ఉన్నది. మాకు దర్శన భాగ్యం అయితే కలగలేదు. ఈ నరసింహస్వామి ఆలయం పక్కనే ఈ పద్మాక్షమ్మ చెరువు ఉంది. పద్మాక్షి దేవాలయానికి సంబంధించిన చరిత్ర ఈ పట్టికలో రాసి ఉంది. ఈ గుట్టపై అమ్మవారి ఆలయం నిర్మించబడి ఉంది. కన్నడ భాషలో కడలాలయ బాసడి అని పిలిచేవారు. అంటే అంబికా దేవత లేదా పార్వతి అని అర్థం. ఈ అమ్మవారిని కాకతీయ రాజులు కాకతీయ మాతగా కొలిచేవారు. ఈ కాకతీ అన్న పేరు మీదుగానే కాకతీయ సామ్రాజ్యం అనేది నెలకొల్పినారు కాకతీయ రాజులు. ఇటు కాకతీయ మాత పద్మాక్షమ్మని, అటు భద్రకాళి మాతను సమానంగా భక్తి శ్రద్ధలతో కొలుచుకునేవారు కాకతీయ రాజులు. వందల సంవత్సరాల పాటు తిరుగు లేకుండా పరిపాలించినారు కాకతీయ రాజులు. విజయకేతనాన్ని ఎగరవేసినారు. ఇక్కడ లిఖించిన శాసనాల ప్రకారము రెండవ ప్రోలరాజు బేత మరియు అతని భార్య మైలమ్మ ఈ గుండాన్ని నిర్మించినట్టు శిలాశాసనాల ద్వారా తెలుస్తున్నది. మనం చూస్తున్న ఈ గుండము, ఈ చెరువు పక్కన రోడ్డు మార్గం ద్వారా ఈ పద్మాక్షి గుట్ట మీదికి వెళ్ళవలసి ఉంటుంది. పద్మాక్షి ఆలయం వరకు అని ఆటో వాళ్ళను మాట్లాడుకుంటే ఈ చెరువు అవతలనే దింపేసి వెళ్తున్నారు. ఈ చెరువు నుండి పైన కొండ వరకు వెళ్ళాలంటే చాలా ఎండ ఉంది. ఈ కొండ ఎక్కడం కూడా చాలా కష్టం. ఈ పై వరకు తీసుకెళ్ళమని అడిగితే ఛార్జ్ ఎక్కువ చేసి చెప్తున్నారు. ఈ కింది నుండి పైకి వెళ్తుంటే మట్టుకి వ్యూ చాలా బాగుంది అండి. చుట్టూరా కొండలు, పచ్చని చెట్లు, మధ్యలో పద్మాక్షమ్మ చెరువు. ఇక రోడ్డు కింద భాగంలో డెవలప్మెంట్ అవుతున్న హన్మకొండ అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద భవనాలు, ఇవన్నీ చూడ్డానికి చాలా ఆనందకరంగా ఉన్నాయి.
పద్మ, పద్మిని, పద్మప్రియే, పద్మాలయ, పద్మాక్షి. పద్మ అంటే లక్ష్మి అని అర్థం. కానీ ఇక్కడ అమ్మవారు మాత్రం పార్వతీ అమ్మవారు. అమ్మవారి కనులు పద్మాల్లా ఉన్నాయని అమ్మవారిని పద్మాక్షి అని పిలుస్తారు. ఈ ఆలయ చరిత్ర గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. పూర్వకాలంలో సిద్ధులు పరమేశ్వరుని కోసం చాలా భక్తిగా తపస్సు చేయడం అనేది జరిగింది. అందుకు వారి భక్తికి ప్రసన్నమైనటువంటి పరమేశ్వరుడు వారికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ సిద్ధులు నువ్వు సిద్ధేశ్వరునిగా ఇక్కడ కొలువై ఉండవలసిందిగా కోరారు. అప్పుడు పరమేశ్వరుడు ఏదైనా ఆ జగన్మాత అంగీకారం ప్రకారమే జరుగుతుంది, ముందుగా ఆ జగన్మాతని ప్రసన్నత చేసుకోవాల్సి ఉంటుంది, అమ్మవారిని అడగండి అని పరమేశ్వరుడు చెప్పడం జరిగింది. సిద్ధులు అమ్మవారిని కూడా వేడుకోగా అమ్మవారు ఇక్కడ పద్మాక్షి అమ్మవారిగా గుట్ట పైన కొలువై ఉండడం అనేది జరిగింది. ఇక పరమేశ్వరుడు సిద్ధేశ్వరుడిగా కొండ కింది భాగంలో కొలువై ఉన్నాడు. ఈ సిద్ధేశ్వర ఆలయం కూడా చాలా బాగుంటుందండి. చాలా పెద్ద పెద్ద విగ్రహ దేవతలు ఉంటారు. మంచి పువ్వుల వనము, ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఈ ఆలయం గురించి అయితే నాకు తెలుసు, కానీ ఆలయాన్ని దర్శించుకోలేకపోయాము, మాకు టైం సరిపోలేదు. మేము ఆలయం వెళ్ళినా కూడా ఆలయం మూసేసి ఉన్నది. మొత్తానికి సిద్ధేశ్వర స్వామి దర్శనం అనేది జరగలేదు. హన్మకొండ వరంగల్ వచ్చే వాళ్ళు ఒక 3 లేదా 4 రోజులు టైం కేటాయించండి. అప్పుడు అన్ని ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు. పద్మాక్షి ఆలయం బయట భాగంలో బుద్ధులు, జైనులు, వారి మతాలకు సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. మేము మంచిర్యాల నుండి కాజీపేట వరకు వచ్చి కాజీపేటలో శ్వేతార్కమూల గణపతి ఆలయాన్ని దర్శించుకొని ఆ తర్వాత మా లగేజ్ పెట్టుకోవడానికి ఒక రూము చూసుకొనేసి ఆ రూమ్లో సామాను పెట్టేసి వెంటనే ఈ ఆలయానికి వచ్చినాము. మేము ఆలయం చేరుకునేసరికి 11:30 అయింది. ఆ 11:30 ప్రాంతంలో కూడా ఆలయం మూసేసి మేము వచ్చింది చూసి కూడా ఆలయం పూజారి గారు వెళ్ళిపోయారు. మీకు దర్శన భాగ్యం ఇవ్వలేదు అమ్మ అని. మాకైతే చాలా బాధ అనిపించింది. మాలానే చాలామంది డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ దేశంలోని ఒక ప్రముఖమైన ఆలయము. ఈ ఆలయంలో కూడా సరిగ్గా రిసీవ్మెంట్ లేదు అనిపించింది. మేము మార్నింగ్ వెళ్ళిపోయి సాయంత్రం మళ్ళీ వచ్చినాము. ఇల్లు కడుతున్న సాయి ప్రసన్న
మరి మనకు బండి ఏడ దొరుకుతుంది?
ఏరుకోవాలి చిన్నపిల్లల్లాగా.
వీటి ఉన్నాయి చూడు. అత అవన్నీ ఉన్నాయి. ఇందులో ఒక కొండ శిల.
సంధ్య ఇల్లు కడుతుంది. ఆల్రెడీ ఇల్లు కట్టింది కానీ మళ్ళీ కడుతుందట. సాయి ప్రసన్న మళ్ళీ మళ్ళీ కడతా అంటుంది.
రెంట్లకి ఇస్తారు కావచ్చు.
అదే నేను అదే అంటున్నా. నెక్స్ట్ టైం వచ్చు తెలుగే.
అమ్మవారి ఆలయం వెనుక భాగంలో సుఖాసీనుడైన గణపతి దర్శనమిస్తున్నాడు. నిద్రించుతున్న గణపతి అయితే నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదండి, ఈ ఆలయంలోనే ఫస్ట్ టైం. మార్నింగ్ అవర్స్లో అమ్మవారి దర్శనం ఏం లేదు కానీ గణపతి వారైతే చాలా బాగా దర్శనమిచ్చారు. మేమైతే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాము. గణపతి వారికి గుంజీలు తీయడం అంటే భలే ఇష్టం. ఒకసారి ఆ స్టోరీ కూడా మాట్లాడుకుందాం. ఒకసారి తమ చెల్లెలు పార్వతిని చూడ్డానికి మహావిష్ణువు కైలాసం వెళ్తాడు. అప్పుడు చిన్న బాలుడైన గణపతి విష్ణు చక్రాన్ని మింగేస్తాడు. ఇక బయటికి వచ్చిన మహావిష్ణువుకి తన సుదర్శన చక్రాన్ని గణపతి మింగేశాడు అని అర్థమయ్యి గణపతి ఎదురుగా నిల్చొని గుంజీలు తీయసాగాడు. గణపతి ముందుగా జరిగిన హఠాత్ పరిమాణానికి పడి పడి నవ్వుతాడు గణపతి. అప్పుడు తన కడుపులో ఉన్న సుదర్శన చక్రము బయటకు వచ్చేస్తుంది. ఎంతో కష్టమైన పని అతి సునాయాసంగా జరిగిపోయింది గుంజీలు తీయడం వల్ల. అప్పటి నుండి గణపతి ఎదురుగా గుంజీలు తీయడం అనే సంప్రదాయం అనేది వచ్చింది. మనం జీవితంలో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ భగవంతుడు ముందు చిన్న వాళ్ళమే అనే ఇంకొక అర్థం కూడా ఉంది. 11:30 గంటలకు ఆలయానికి వచ్చిన మాకు దాదాపు 1:30 అయింది ఆలయంలో. మార్నింగ్ నుండి ఏం టిఫిన్ కూడా చేయలేదు, ఎంతసేపు ఉండడం అనేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినాము. మొత్తానికి ఒకటికి 2 సార్లు ఈ కొండ చుట్టూ తిరిగి మెట్లు ఎక్కితే కానీ అమ్మ మాకు దర్శనం ఇవ్వలేదు. ఒక మంచి విషయం ఏంటంటే ఇక్కడ ఒక బోర్డు ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులు ముఖ్యంగా ఆడవారు చేతి నిండా గాజులు వేసుకోవాలి, జడ వేసుకొని రావాలి అని రాసిపెట్టుంది. నాకు ఆ బోర్డు చూస్తే ఎందుకో సంతోషం వేసింది. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు పద్ధతి అనేది మర్చిపోతున్నారు. మళ్ళీ సాయంత్రం కూడా దర్శనం జరుగుతుందో లేదో అని కాస్త టెన్షన్ పడ్డాము. కానీ ఈసారి ఆలయం పూజారి గారు బయటకు వచ్చి నెమ్మదిగా ప్రదక్షిణం చేసుకొని రండమ్మా, నేను ఆలయంలోనే ఉంటా అని చెప్పారు. అప్పుడు మధ్యాహ్నం ఉన్నది పూజారి గారి కొడుకు అనుకుంటా, ఇప్పుడు తండ్రి. ఇద్దరు సేమ్ పోలికలతో ఉన్నప్పటికీ కూడా వయస్సు తేడా అనేది కనబడుతుంది. ఆ విధంగా అమ్మవారి దర్శనం జరుగుతుంది అనే సంతోషంతో ప్రదక్షిణ కార్యక్రమం అనేది కంప్లీట్ చేసుకున్నాము. గర్భాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనకు కుబేరుడు దర్శనమిస్తున్నాడు. ఆ తర్వాత కాలభైరవుడు. ఆ తర్వాత ఆ జగన్మాత పద్మాక్షమ్మ ఎంతో నిండుగా, కలగా, అందంగా, వైభవంగా దర్శనమిస్తున్నారు.
ఆలయం పూజారి గారు ఏం చెప్తున్నారంటే, అమ్మని డైరెక్ట్గా మనం చూసేంత శక్తి మనకు లేదు, అందువల్ల అమ్మవారికి ఎదురుగా అద్దం ఉంది, అద్దంలో మాత్రమే అమ్మవారిని చూడాలి అని చెప్తున్నారు. అమ్మవారి గురించి మరిన్ని వివరాలు చెప్పండి అని ఆలయ పూజారి గారిని అడగా ఆయన ఓపికగా వివరించసాగారు. అయితే మేము వీడియో తీస్తున్నామనేసి గమనించేసరికి గట్టిగా అరిచేశారు, వీడియో ఆపండి, మీకు ఏం కావాలన్నా యూట్యూబ్లో ఉంటుంది చూడండి అన్నారు. మేము కూడా యూట్యూబ్ ఛానలే అండి, మేము కూడా కొంతమందికి తెలియచెప్పాలి అన్నా కూడా ఆయన వినలేదు. మొత్తానికి ఆ పూజారి గారు ఏం చెప్తున్నారు అంటే, ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అమ్మవారు రోజుకి 3 రూపాల్లో కనిపిస్తుంది. ఉదయం బాలికలాగా, మధ్యాహ్నం నవ యవ్వనవతిలాగా, సాయంత్రం వృద్ధ మహిళలాగా రోజు 3 రూపాల్లో దర్శనమిస్తుంది అని, ఆ రూపం అనేది ఈ చెక్కిళ్ళలో స్పష్టంగా తెలుస్తుంది అని తెలియచేశారు. తమ బిడ్డలంటే ఆ తల్లికి ఎంత ఇష్టమో ఆ తల్లి అంటే కూడా ఈ బిడ్డలకు అంతే ఇష్టం. అమ్మ ఎదురుగా నుండి అస్సలు కదలబుద్ధి అవ్వట్లేదు. అయినా తన ఎదురుగా నిల్చున్న తన బిడ్డలకు ఏం కావాలో అమ్మకు తెలుసు. అమ్మను దర్శించుకున్న తర్వాత ఏదో సాధించిన భావన, ఏదో సంతోషం. ఈ దేశంలోనే చాలా ప్రసిద్ధమైన ఆలయము. ఈ ఆలయం గురించి చాలామందికి తెలియదు. నా వంతు ప్రయత్నంగా నేను కొంతమందికి ఈ ఆలయం గురించి తెలియచెప్పాలని నా సంవత్సరాల కల ఈ రోజుకు నెరవేరింది. మొత్తానికి ఆ పద్మాక్షమ్మ ఎంత కలగా ఉందో ఈ ఆలయం పూజారి కూడా అంతే కలగా ఉన్నారు. ఆయన మొహంలో కూడా దైవత్వం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అమ్మ పద్మాక్షమ్మని, ఈ గుట్టను, ఈ ప్రకృతిని కన్నులారా తిలకించారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనేసి భావిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ మమ్మల్ని, మా ఛానల్ని ప్రోత్సహించండి. మరియు ఈ వీడియో గురించి 10 మందికి షేర్ చేయండి, 10 మందితో మాట్లాడండి. ఈ టెంపుల్స్ గురించి, ఈ అమ్మవారి గురించి వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనకు పుణ్యమే కలుగుతుంది. నెక్స్ట్ భద్రకాళి మాత ఆలయం వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.